హాయ్, హలో, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర రైతులకి ఇది ఒక గొప్ప శుభవార్తగా చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే వరి పండిస్తున్నారో వారు తప్పక ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ మిత్రులకు కూడా వాట్సాప్ గ్రూప్లలో ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ శాఖ రైతులకి పంట సాగు నుంచి మొదలవుతే పంట ధాన్యం సేకరణ వరకు కూడా రైతులకి తోడుగా ఉంటుంది. ఇందులో మొదట ఖరీఫ్కి సంబంధించిన ఎకరాకి 7,000 రూపాయల చొప్పున rythu bharosa నిధులు రైతుల ఖాతాలలో జమ చేసిన ప్రభుత్వం ఇప్పుడు తాజాగా పంట దిగుబడి ధాన్యాన్ని కూడా సేకరించడానికి రైతులకి సంబంధించి 2 రోజులలోనే వారి ఖాతాలలోకి ఈ బోనస్ నిధులను కూడా మళ్లించే విధంగా చర్యలు చేపడుతుందనే సమాచారం చూసుకోవచ్చు. తెలంగాణలో ఖరీఫ్ ధాన్యం దిగుబడిలో దేశంలోనే ఆల్ టైమ్ రికార్డుని సృష్టించిందని చెప్పి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తాజాగా ఒక అప్డేట్ ఇచ్చారు. అయితే తెలంగాణ రాష్ట్రంలో దిగుబడి సృష్టించడంతో 80 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలుకు సిద్ధమయ్యారని చెప్పేసి సన్నాలకు బోనస్తో పాటు రైతులకు హామీ ఇచ్చినట్లుగా మద్దతు ధరను కూడా నేరుగా ఖాతాలలో జమ చేస్తామని మొన్నటి ప్రెస్ మీట్లో వారు చాలా స్పష్టంగా అప్డేట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి సో ఈ 500 రూపాయల బోనస్ ఏదైతే ఉందో అది 2 రోజులలోనే రైతుల ఖాతాలలోకి ఆర్థిక శాఖ అంటే ఈ అంశానికి సంబంధించిన నిధులు వారి ఖాతాలలో జమ కాబోతున్నాయి. అలాగే ఈకేవైసీ పూర్తి చేసుకొని PM Kisan లబ్ధిదారులు ఎవరైనా రైతులు ఉంటే తక్షణమే మీరు పూర్తి చేసుకుంటే పెండింగ్లో ఉన్న బిల్లులను కూడా కేంద్ర ప్రభుత్వం కూడా మీ ఖాతాలలోకి జమ చేయబోతుంది. తాజాగా కొన్ని జిల్లాలలో శనగ అంటే వేరుశనగకు సంబంధించిన విత్తనాలను ప్రభుత్వం సబ్సిడీలో ఇవ్వడానికి కూడా పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టబోతున్నట్లు కూడా సమాచారాలు తెలుస్తున్నాయి. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి ఇవైతే కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.